నా పేరు మౌనిక. TELUGU VAARTHA HD ఛానల్కు నమస్కారం. ఇవాళ మనం పోలీస్ అంటే కేవలం శాంతి భద్రతలే కాదు, నిస్సహాయులకు నిండు మనసుతో సహాయం అందించే మానవత సేవ అని చాటిన ఒక అద్భుతమైన పోలీస్ అధికారి గురించి మాట్లాడుకుందాం.
దా నిలబడు.
మహబూబాబాద్ జిల్లా కురవిలో ఈ హృదయాన్ని కదిలించే సంఘటన జరిగింది. బలాపాల గ్రామానికి చెందిన సైదమ్మ అనే వృద్ధురాలి దీనగత తెలుసుకున్న జిల్లా ఎస్పీ వెంటనే స్పందించారు. భర్త మరణించాడు, సంతానం లేదు, ఆహారం లేక అనారోగ్యంతో బస్టాండ్లో నిస్సహాయతగా పడి ఉంది. ఆమె అనాథ కాదు, ఈ పోలీస్ అధికారి ఉన్నంత వరకు. ఎస్పీ గారి ఆదేశాలు అందగానే కురవి ఎస్ఐ గండ్రతి సతీష్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన సిబ్బందితో కలిసి దేవదూతలా అక్కడ వాలిపోయారు.
నెక్స్ట్ బండి ఎటు పెట్టవా బండి? ఖమ్మం.
రోడ్డు పక్కన పడి ఉన్న ఆ తల్లిని చూసి ఆయన హృదయం ద్రవించింది. మానవత్వపు సరికొత్త నిర్వచనాన్ని రాస్తూ అక్కడే ఆమెకు స్నానం చేయించి శుభ్రతమైన శుభ్రమైన కొత్త దుస్తులు ధరింపజేశారు. వస్తువులున్న ఆ తల్లికి స్వయంగా అన్నం తినిపించి దుప్పట్లు బట్టలు ఇచ్చి ఆదరించారు. అనంతరం ఆమెకు శాశ్వత భద్రత కల్పించేందుకు అనాథలకు అమ్మ ఒడి లాంటి ఖమ్మంలోని అన్నం ఫౌండేషన్ మాతో మాట్లాడి ఎంతో సురక్షితమైన ఆమెను ఆ సంస్థకు అప్పగించారు. ఈ సేవలో పీసీ వీరస్వామి, రమేష్, డబ్ల్యూపీసీ శివాని అండగా నిలబడ్డారు. ఇది మాత్రమే కాదు, తన పదేళ్ల పోలీస్ సేవ పూర్తయిన సందర్భంగా ఎస్ఐ సతీష్ అన్నం ఫౌండేషన్ గొప్ప సేవకు గుర్తింపుగా వారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. లేటెస్ట్ అప్డేట్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.